आलो हेलो हेलो अरे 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 अरे

అందరికీ నమస్కారాలండి ఈరోజు జరుగుతున్న రాష్ట్ర అసెంబ్లీ మరియు పార్లమెంటు ఎన్నికలకి భారతదేశంలో వాళ్ళ చెప్తాను అందరికీ నమస్కారాలండి ఈరోజు మన రాష్ట్రంలో అటు పార్లమెంటు మరియు రాష్ట్రానికి ఎన్నికలు జరుగుతున్నాయి ఈరోజు నేను నూట అరవై అరవై యూజులు నా యొక్క ఓటుని వినియోగించుకోవడం జరిగింది ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటుని వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు చాలా విలువైనది ద్వారానే ఏ ప్రభుత్వాలైనా మనం ఎన్నుకోవచ్చు మనకు సుపరిపాలన ఇవ్వాలంటే మంచి ప్రభుత్వాన్ని ఎందుకు అందువల్ల ప్రతి ఒక్కరూ తమ యొక్క ఓటుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం మాతృసేవ మా అభిమతం సాగిస్తాం మా పయనం పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కేడ్స్ బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం